మే ఇరవై తారీఖున పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కార్మికులు, కష్టజీవులు, శ్రమజీవులందరూ కార్మిక చట్టాల రక్షణకై, ఉద్యోగ భద్రతకై, ఉపాధి హక్కులకై పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాల అమలు కోసం, రక్షణ కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో సంఘటిత, అసంఘటిత కార్మికులు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము కార్మిక వర్గానికి ఏఐటీసీ తరపున, జిల్లా కార్మిక సంఘాల తరపున విజ్ఞప్తి చేస్తూ, పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఏ ప్రభుత్వాలు హరించి వేసినా కార్మిక వర్గం ప్రతిఘటన తప్పదని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, మే ఇరవైన జరగబోయేటువంటి సమ్మె ఇది చారిత్రాత్మకంగా సమ్మె జరగబోయేటువంటి సమ్మె అని చెప్పేసి కూడా ఈ సమ్మెలో అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మరోసారి కార్మిక వర్గానికి ఏఐటీసీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.